వేములవాడ రాజన్న గోశాలలో కోడెల మరణాలు ఆగటం లేదు. జిల్లా అధికార యంత్రాంగం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా మరో 5 కోడెలు మృత్యువాత పడ్డాయి. మొన్న 8, నిన్న 10 కోడెలు చనిపోయాయి. గోశాల నిర్వాహకులు వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు, హిందూ సంఘ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
ఎల్లమ్మ గుడి టెంపుల్ దగ్గర ఈ చనిపోయిన గోదలను ఇక్కడ పాతి పెట్టడం జరుగుతుంది. దాంతో పొంగుటీగలు తయారై ఎల్లమ్మ గుడి టెంపుల్ దగ్గర ఈ చనిపోయిన గోదలను ఇక్కడ పాతి పెట్టడం జరుగుతుంది. దాంతో పొంగుటీగలు తయారైనాయి. పెద్ద స్మెల్ వస్తుంది. ఇక్కడ ఒక టెంపుల్ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వంట చేసుకుని ఉండేటోళ్ళు కూడా ఉండలేకపోతారు. దాన్ని బట్టి మీరు గుర్తించి బయట తీసుకుపోయి ఎక్కడన్నా బయట పెట్టుకోవాలి, కానీ ఇక్కడ పెట్టడం కరెక్ట్ పద్ధతి కాదని తెలియదు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? కంటిన్యూగా ఇలా ఒక్కటి కాదు రెండు కాదు వరుసగా చనిపోతూనే ఉన్నాయి. ఆల్రెడీ ఒక కమిషన్ కూడా వేశారు, వాళ్ళు నివేదిక ఇచ్చామని చెప్తున్నారు. అయినప్పటికీ ఏంటి అసలు ఏమని చెప్తున్నారు అక్కడ వాళ్ళు? ఆలయ నిర్వాహకులు ఏం చెప్తున్నారు? అక్కడ గోశాల ఎవరైతే వేస్తున్నారు వాళ్ళు ఏం చెప్తున్నారు? భక్తులు ఏమంటున్నారు? ఇక
సతీష్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ దేవాలయంలో గత 3 రోజులుగా కోడెల మరణాలు అయితే సంభవిస్తున్నాయి. మొన్నటి రోజున 8 కోడెలు చనిపోగా నిన్నటి రోజున 10 కోడెలు, నేడు మరో 5 కోడెలు మృత్యువాత పడ్డాయి. గతంలో కూడా వివిధ సందర్భాల్లో కోడెలు మృత్యువాత పడి తీవ్ర వివాదాస్పదమైన ఘటనలు కూడా ఉన్నాయి. అయితే అధికారులు కోడెల సంరక్షణ విషయంలో నిర్లక్ష్యం వీడకుండా ప్రవర్తించడంతో హిందూ సంఘాలు, భక్తులు అయితే తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి కోడెల విషయంలో ఆలయ అధికారుల నిర్లక్ష్యం పై అయితే తీవ్రంగా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఆ రాజన్న ఆలయంలో కోడెల మొక్కు అత్యంత పవిత్రమైనదిగా భక్తులు భావిస్తుంటారు. ఏటా స్వామివారికి ఈ కోడె మొక్కుపై 25 కోట్లకు పైగా ఆదాయం సమకూరుతూ ఉంటుంది. అయితే భక్తులు సమర్పించిన నిజ కోడెలను రైతులకు అందజేసే విధానం ఉండగా ఇటీవలే కోడెల పంపిణీలో పలు అవకతవకలు వెలుగు చూడడంతో గత 6 మాసాలుగా పంపిణీని ఆలయ అధికారులు అయితే నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రతి రైతుకు పట్టాదారు పాస్ పుస్తకం పరిశీలించి వ్యక్తిగతంగా వాటిని సంరక్షిస్తానని అఫిడవిట్ తీసుకొని అప్పగించే విధానం ఉండగా పెద్ద మొత్తంలో ఒక్కరికే కోడలను అక్రమంగా అప్పగించడం అయితే వివాదానికి అయితే దారితీసింది. దీంతో ప్రస్తుతం స్వామివారికి భక్తులు సమర్పిస్తున్న నిజ కోడలను తిప్పాపూర్ గోశాలలో నిల్వ ఉంచుతున్నారు. దాని పరిధిలో సుమారు 600 కోడెల వరకే వసతి సౌకర్యాలు ఉండగా ప్రస్తుతం రాజన్న గోశాలలో పరిమితికి మించి 1200 కోడెలు ఉన్నట్టు కూడా వైద్య అధికారులు అయితే గుర్తించారు. సరైన వసతి సౌకర్యం లేక, సరైన వైద్యం లేక కోడెలు అయితే మృత్యువాత పడుతున్నట్టు కూడా గోశాలను సందర్శించిన వైద్యాధికారులు అయితే అంచనా వేశారు. వందల కోట్ల ఆదాయం ఉన్న కోడల సంరక్షణపై అయితే ఆలయ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని అయితే భక్తులు ప్రశ్నిస్తున్నారు. మరో మరోవైపు ఈ నిన్నటి నుంచి జిల్లా యంత్రాంగమైన కలెక్టర్ కావచ్చు, ఇటు దేవాలయ అధికారులు కావచ్చు, మన Prime9 లో ప్రసారమైన కథనాలకు స్పందించి గోశాలను సందర్శించి సరైన చర్యలు తీసుకోవాలని అయితే ఆ సిబ్బందిని ఆదేశించారు. ఆ లెక్కకు మించి పరిమితిని మించి గోశాలలో కోడెలు ఉండడంతో ఇట్లాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయంటూ కూడా అధికారులు వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. నేటి నుంచి కోడెల పంపిణీని మరోసారి మొదలు పెట్టనున్నారు Satish.
Right, thank you Raju.